Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. ఏపీ వార్తా విశేషాలు గనక మనం చూసినట్లయితే ముందుగా ఈనాడు చూద్దాం. ఇందులో మనకు బ్యానర్ ఐటంగా గనుల ఘనుడి అరెస్ట్ అంటూ గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకట్రెడ్డిని హైదరాబాద్లో అదుపులోకి తీసుకుంది ఏసీబీ. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే పరారీ. ఈ నెల 11న ఆయనపై కేసు నమోదైంది. ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. ఇవాళ విజయవాడకు తరలిస్తారు. వైసీపీ ఇసుక దోపిడీకి వెన్నుదన్నుగా నిలిచినట్లు దర్యాప్తులో గుర్తింపు అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. ఇక పక్కనే గనక చూసినట్లయితే ఇవాళ మాజీ సీఎం జగన్ తిరుమల పర్యటన ఉన్న విషయం మనకు తెలిసిందే కదా. సో జగన్ నుంచి డిక్లరేషన్ తిరుమల తిరుపతి దేవస్థానం కోరబోతుంది. సంతకం చేసిన తర్వాతే దర్శనానికి అనుమతి, చట్ట ప్రకారం వ్యవహరిస్తాము అంటున్నారు అధికారులు. ఇక పైన టాప్లోనే రైట్ సైడ్ కనుక మీరు చూసినట్లయితే భారీ పరిశ్రమలకు మూలధన రాయితీ అంటూ ఇప్పటి వరకు కియాకు మాత్రమే ఇది వర్తింపు. పొరుగు రాష్ట్రాలతో పోటీపడి పెట్టుబడులు ఆకర్షించేలా ప్రణాళిక, నూతన పారిశ్రామిక విధానంపై సీఎం చంద్రబాబు సమీక్షకు సంబంధించినటువంటి వార్తను ఇక్కడ హైలైట్ చేస్తూ ఈ కథనాన్నిచ్చారు. ఇక కస్టడీలో రఘురామకు చిత్రహింసలు నిజమే అంటూ కొడుతూ వీడియో కాల్లో తమ చీఫ్కు చూపిస్తామన్న సిఐడి పోలీసులు, ముసుగేసుకున్న నలుగురితో కలిసి సిఐడి చీఫ్ వచ్చారన్న సెంట్రీ, అందరి నుంచి వాంగ్మూలాలు తీసుకున్న గుంటూరు పోలీసులు, కొలిక్కొచ్చిన దర్యాప్తు, అడ్డంగా బుక్కైన నాటి సిఐడి చీఫ్ సునీల్ కుమార్ అంటూ ఈ వార్తను హైలైట్ చేసింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి చూద్దాం. ఇక్కడ టాప్ ఐటంలో ఒకటిగా వరంలా వరద సాయం అంటూ సత్వర సాయంపై హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయంటూ వార్తను హైలైట్ చేశారు. జిల్లా వ్యాప్తంగా బాధితుల ఖాతాల్లో నగదు జమ, 200 కోట్ల మేర విడుదల చేసిన ప్రభుత్వం, గ్రౌండ్ ఫ్లోర్ నష్టానికి 25,000, ఆపై అయితే 10,000, వాహనాలు ఇతర నష్టాలకు కూడా పెండింగ్లో ఉన్న కేసులకు 30లోగా పరిష్కారం, వరద బాధితులకు ప్రభుత్వం వరుస సహకారం అంటూ ఈ వార్తను హైలైట్ చేశారు. మరోవైపు జనసేనలో చేరిన సామినేని, మంగళగిరికి భారీగా తరలిన కార్యకర్తలు, ఎమ్మెల్యే కొలికపూడిపై అధిష్టానం ఆరా, తిరువూరులోని టీడీపీ నాయకులకు ఐవీఆర్ఎస్ కాల్స్. నెక్స్ట్ సాక్షి చూద్దాం. ధర్మద్రోహం బాబుదే అంటూ పవిత్రతను కాపాడింది వైఎస్ఆర్ జగన్లే. తిరుమలలో 1000 కాళ్ల మండపం, విజయవాడలో 30 ఆలయాలను కూల్చేసిన చంద్రబాబు. ధూపదీప నైవేద్యాల కింద 5338 ఆలయాలకు వైఎస్ జగన్ సాయం. చంద్రబాబు కూల్చేసిన 30 ఆలయాల పునర్నిర్మాణం అంటూ ఓ కథనాన్ని హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటంగా సాక్షి ఇచ్చింది. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఉద్యోగ ఉపాధి క్రీడా రంగాల సమీక్షలో సీఎం చంద్రబాబు. నేడు తిరుమలకు వైఎస్ జగన్, రేపు శ్రీవారిని దర్శించుకోనున్న వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు. ప్రభుత్వ మద్యం షాపులు రద్దు, రీటైల్ లిక్కర్ షాపులకు అనుమతి, ఆర్డినెన్స్లు జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణ వార్తా విశేషాల్లోకి వద్దాం. ఇక్కడ టాప్ ఐటంగా, బ్యానర్ ఐటంగా కాళేశ్వరం తప్పిదాలకు బాధ్యులెవరు, అధికారుల నాయకుల? సీఎం రేవంత్ రెడ్డి సూటి ప్రశ్న అంటూ నాణ్యంగా నిర్మించి ఉంటే ప్రాజెక్టు కూలేది కాదని వ్యాఖ్య. నాయకుల తప్పుడు నిర్ణయాల అమలు వల్లే సమస్య అని వెల్లడి. గత ప్రభుత్వం 2 లక్షల కోట్లు ఖర్చు చేసి ఒక్క ప్రాజెక్టు పూర్తి చేయలేదని విమర్శ. కొత్త ఇంజనీర్లకు నియామక పత్రాల పంపిణీ. ఇక 4 అంతస్తుల భవనం 5 సెకండ్లలో నేలమట్టం. ఈ పెద్దాపూర్ చెరువులో 2013లో ఒక భవన నిర్మాణం జరిగింది. తాజాగా కంప్లైంట్స్ వెల్లువెత్తాయి. డిటోనేటర్స్తో అధికారులు పేల్చేశారు. రాయి తగిలి ఒక హోంగార్డుకు తీవ్ర గాయమైంది. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ కాళేశ్వరం ఇంజనీర్లపై చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంటే ఉండదు. నీటిపారుదల శాఖలో సగానికి పైగా కాళేశ్వరంలో పనిచేసిన వాళ్లే. 100 ఏళ్ల కిందట కట్టినవి నిక్షేపంగా ఉన్నాయి. లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం కూలడం అంతా మన కళ్ల ముందే. ఎలాంటి తప్పు చెయ్యకూడదో చెప్పే ప్రత్యక్ష సాక్షి కాళేశ్వరం. ఈ రాష్ట్రం మనది, కలిసి నిర్మించుకుందాం. కొత్త ఇంజనీర్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. 687 మంది ఏఈఈలకు నియామక పత్రాల అందజేత. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. ఇక్కడ జిల్లాల్లోనూ కూల్చివేత, మూసీలో ఎర్రగీత. మూసీ తీరంపై బుల్డోజర్ దౌడు తీయిస్తున్న సర్కార్. పాలమూరు తరహాలో మరిన్ని జిల్లాల్లో కూల్చివేతలు. ఎందరి ఉసురు పోసుకుంటే కాంగ్రెస్ కండ్లు సల్లబడతాయి. ఆగ్రహంతో రగిలిన జనం, ప్రభుత్వంపై శాపనార్థాలు అంటూ ఈ వార్తనిచ్చారు. మూసీ పరివాహక ప్రాంతాల్లో మూసీ సుందరీకరణ కోసం ఏదైతే నిర్మాణాలు తొలగించాలి అని అనుకున్నారో దానికి సంబంధించి నిన్న సర్వే చేసేటువంటి క్రమంలో అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఆందోళన వ్యక్తం చేసినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఈ వార్తను వన్ ఆఫ్ టాప్ ఐటంగా ఇచ్చారు. బ్యానర్ ఐటం విషయానికి వస్తే బ్రదర్ కోసమే ఫోర్త్ సిటీ, వేల కోట్ల కుంభకోణం, ఫార్మాసిటీ ఉందా లేదా, సీఎం అన్నదమ్ములకు దోచిపెట్టే కుట్ర ఇది అంటున్నారు కేటీఆర్. నెక్స్ట్ వెలుగు చూద్దాం.
ఇక్కడ కాళేశ్వరం మ్యాన్మేడ్ వండరే అయితే ఎట్లా కూలింది? ఆ ప్రాజెక్టు కోసమే ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోని సగం మంది పనిచేసిండ్రు. వాళ్లపై చర్యలు తీసుకుంటే డిపార్ట్మెంటే మూసుకోవాల్సిన పరిస్థితి అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. మూసీ రివర్ బెడ్లో సర్వే షురు, అక్కడి వాళ్లను ఒప్పించి ఖాళీ చేయిస్తున్న స్పెషల్ టీమ్స్. డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు 11 కుటుంబాల తరలింపు. గండిపేట ఏరియాలో 32 షెడ్లను స్వచ్ఛందంగా కూల్చేస్తున్న నిర్వాహకులు. వారంలోనే రివర్ బెడ్ ఏరియాలో కూల్చివేతలు అంటూ ఈ వార్తను వెలుగు ప్రచురించింది. నెక్స్ట్ హన్స్ ఇండియా. ఇక్కడ బ్యానర్ ఐటంగా చూసినట్లయితే Eye on Greater Hyderabad, Congress mulls two options. One is creation of mega city within ORR by merging all ULBs with GHMC, and second one is to create three corporations, GHMC, Cyberabad and Rachakonda. And free temples from state control demands VHP. Israel will not stop striking Hezbollah, Netanyahu. ఇవి హన్స్ ఇండియాలో వచ్చినటువంటి వార్తా కథనాలు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు. Stay tuned.